హాయ్ అండి, అనుకోకుండా మా అక్కవాళ్ళ ఇంటికి అయితే వచ్చానమాట. ఇంకా మ్యాగీ గురించి అయితే మ్యాగీని అయితే ఇప్పుడు తీసుకురాలేదు, ఇంకా మా ఆయన అయితే ఉన్నారనమాట. ఇంకా దానికి ఫుడ్ అంతా ప్రిపేర్ చేసేసి ఒకసారి పెట్టేసి అట్లా బయలుదేరాము. పులుసన్నం అయితే చేసి పెట్టిందనమాట, పులుసన్నం తింటున్నాము. అదే ఇన్ని కోత వచ్చే కాడ కోత చేసేస్తున్నావే, చేతున్నా కూడా
చేద్దన్నా కూడా అంటే పొద్దున్న క్యారేజ్ చేయాలి కదా.
మా మా క్యారెట్ పంపించావా? ఏం కూర?
బెండకాయ పులుసు.
బెండకాయ పులుసు చేసింది అనమాట. సర్దేసుకున్నా అన్నీ
ఉద్దేశం ఎందుకు మళ్ళీ అన్నీ లోడుతున్నావేంది? ఏమున్నాయనే దాంట్లో బెల్లం చక్కెర ఉంది, దాంట్లో వచ్చేసి చిన్న చిన్న కూరగిన్నెలు అట్లా అన్నీ వేసి పెట్టేసింది.
ఏమున్నాయని. లక్ష్మణ్ రేఖ ఇదే,
చీమల మందు.
అదేలే లక్ష్మణ్ రేఖ అంటారు.
అవును, లక్ష్మణ్ రేఖ అని అంటారు.
రాగి బిందెలోనే తాగుతున్నారా?
అదెందుకు ఆడ పైన పెట్టి పూజ చేసుకున్నా, అది తీసుకొచ్చాడు పెట్టుకొని మా ఫ్యామిలీకి సరిపోతున్నాయి.
ఈ ఇప్పుడు వచ్చేటి డూప్లికేట్,
ఇది ఎప్పుడో ఎప్పటి నుంచో ఉంది, ఫైవ్ ఇయర్స్ నుంచి పైనే ఉంది.
కానీ వాడడం ఇప్పుడే కదా, కొత్తదిగా ఉంది.
ఎయిట్ ఇయర్స్ నుంచి యశోదమ్మ పేరుంది కదా.
యశోదమ్మ అని పేరు రాస్తున్నారు, యశోదమ్మ అవ్వ పేరు అనమాట.
ఎందుకదే అది నాయనమ్మ ఆస్తి.
ఆయన మాస్త కాబట్టి యశోదమ్మ అని పేరు వేశారు. సరే ఒకసారి తాగుదాము, అంటే ఇంటికాడ ఎప్పుడు ఫ్రిడ్జ్ వాటర్ కదా, దీని వాటర్ తాగుదాం. జలుబు చేస్తాం, వేరే నీళ్ళు కదా, సగం అదే పోయింది.
మా అసలు జలుబు చేయలే.
మాకేడ మినరల్ వాటర్ తాగి జలుబు చేసేసింది.
బాగున్నాయి వాటర్, టేస్ట్ బాగున్నాయి, బాగానే ఉన్నాయి వాటర్. సర్దేసుకునింది అనమాట సామాన్లన్నీ. కాదు ఇప్పుడు దాకా కొంచెం వీడియో జరిగింది అనమాట, దాన్ని పజలు ఎత్తి పెట్టేస్తుంది మా అక్క అయితే. గేమ్ ఏంటంటే ఒకరు కళ్ళు మూసి పెట్టాలి, వేరే వాళ్ళు వచ్చి వాళ్ళు ముక్కు గిల్లాలి, వాళ్ళు గెస్ చేయాలి ఎవరు అని.
అది నాకు అర్థమైంది.
కానీ ఎవరు కళ్ళు మీ ఇద్దరే పెట్టండి.
కానీ
పిల్లలు ఈరోజు సెకండ్ సాటర్డే కదా, ఆడుకుంటూ ఉన్నారు.
తను, కీర్తి, బగి, హర్షి, వర్షి, హర్షిత, వర్షిత.
వర్షి హర్ష
అక్క బాబు అక్కడి నుంచి చూస్తుంది.
అయ్యి బాగా ముయ్యాలి, పిచ్చిగా ఏం ఆడకూడదు. ఇక్కడ కనిపించట్లే
ముక్కు కలిపేస్తుంది.
మా ఎట్లా మూసిపెట్టేదే ఉండు, ఎట్లా మూసిపెట్టేదే?
మూసి పెట్టేది.
అయ్ అయ్ అట్లా కాదు, ఇట్లా మూసిపెట్టేది.
అది అది
కానీ
కానీండి, ఫస్ట్ ఒక్కరే, ఫస్ట్ ఒక్కరే.
నా ముక్కు పడవ వచ్చేస్తుంది.
ఆయ్ ఒక్కరే అని చెప్పాను కదా, ఉండు. ఫస్ట్ ఒకరికి గిల్లండి ఫస్ట్.
ఎవరా
నువ్వు అంటే నువ్వు వచ్చిన గజ్జల శబ్దం విని చెప్పేస్తారు వాళ్ళు. నువ్వు గజ్జల శబ్దం ఏదో వచ్చింది సంథింగ్. ఇప్పుడు అమ్మాయి మూసి పెట్టండి, అమ్మాయి చెప్తాను.
నేను వస్తారా?
అంటే ఏం మాట్లాడరా?
ఆయ్ గమ్ము మాట్లాడకూడదు. గట్టిగా గిచ్చి గట్టిగా గిచ్చి అంటుంది, గట్టిగా గిచ్చి గట్టిగా గిచ్చి అంటుంది.
అయిందా అయిందా? అయిపోలేదు అయిపోలేదు. నో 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 బయ్యి బాలా.
మళ్ళీ మళ్ళీ పాపే. ఆ పాప ఓడిపోయింది కాబట్టి మళ్ళీ ఆ పాపే, ఆ పాప ఓడిపోయింది కాబట్టి మళ్ళీ ఆ పాపే.
ఏ అయిందా?
కీర్తి కాముకుండు. ఎవరు
పాపం బిడ్డ వీడియోలోనే లేకండి, పాపం వీడియోలో అంటే చూపిస్తుంది.
రెండు సార్లు ఓడిపోయింది.
ఓకేనా? కని కని కని
ఉండండి ఉండండి. సరే చిన్నగా గిల్లండి, పెద్దగా గిల్లేస్తాను నేను.
కసి ఎవరికి ఉందంటే చెల్లెలకి ఉందన్నమాట.
ఇప్పుడు ఆ అమ్మాయి పెట్టాలి.
ఇటు పక్క నుంచి తెలీదా?
ఎవరు ఎవరా?
వెనక్కుండా బాక ముందుకు.
రాపూర్ అమ్మవారా?
రాపు రమ్ము.
కీర్తి.
ప్రశాంతంగా ఉండాలి. మీ శబ్దాలు చేయకూడదు. శబ్దాలు చేస్తే ఉన్నాడు ఇంకా గిల్లలా, గిల్లలేదు.
ఇంకా
ఓయ్ లలితాదేవి లెయ్యి పైకి, అమ్మవారిని ఏమైనా పంపించినా?
వెంటనే చెప్పాలి, అలా ఓవర్ యాక్షన్ చేయకూడదు.
ఓ కాదు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి?
మీ అమ్మ చూడు ఏం పాట పాడుతుందా.
చెప్పు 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 చెప్పు, టైం అయిపోతుంది కానీ తప్పు.
వీరి వీరి గుమ్మడి పండు వీరి పేరేంటి? మళ్ళీ మోసపోయినవే, బొడ్డ మొహం బాగుందన.
గెల్లండి.
కీర్తి కరెక్ట్గా గెస్ అయ్యి నువ్వు దాని నుంచి అంచోప ఆలోచించకూడదమ్మా. కానీ
కాదు కాదు.
చేతికొచ్చింది చెప్పేస్తుంది ఏమి.
నాయనా ఎవరబ్బా?
నేను గిల్లులా
నోరు మూసుకో, నేను నోరు మూసుకో అంటుంది ఏమి. నేను
అదే అర్థమైంది.
నేను నోరు మూసుకో.
రండి.
నేను ఆటలో లేననుకున్నారు కదా, కానీ కనిపెట్టేస్తుంది ఇప్పుడు. I think
వడిచికు.
ముక్కు గట్టిగా గిల్లకండి, చిన్నగా.
ఇంట్లో ఏ లేవు.
ఎవరు బాది బా గిచ్చే
వద్దక్క.
అంటే ఇల్లు తెలుసు కదా,
కాదు, ముక్కు పిండేసినట్టుందే చిన్నగా. ఓకే కానీ
కనబడిపోయింది.
నో.
గీత పెట్టు. కానీ
హర్షి కొంచెం వెనక్కి పోనా.
నువ్వు
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
ముక్కు గిల్లేసింది, పిండేసింది.
కానీ ఇప్పుడు కానీ
బా,
అయ్యయ్యో, చిన్నగా
ఇప్పుడు కానీ
ఏంది లలితాదేవి ఈ పని చేసావు నువ్వు?
ఏం అట్ట చూస్తున్నా?
కానీ
నువ్వేం చూస్తున్నావు? చూస్తున్నా.
లలితాదేవి అని చెప్పింది నువ్వు పేరే కదా చెప్పేసింది.
లలిత పేరే చెప్పేసా, పేరే చెప్పేసింది.
లలితాదేవి, లలితాదేవి అని పేరే చెప్పాను నువ్వు.
నేను ఇక్కడ అని చెప్పుకుంటున్నా.
ఆ చెప్పేస్తే అమ్మాయి కనిపెట్టేస్తాను అప్పుడా.
ఏయ్, కళ్ళు సరిగ్గా మూసి పెట్టు.
కానీ ఇంకో గేమా?
ఇంకో గేమ్ ఏంటంటే ఒక రౌండ్
ఏం గేమ్ చెప్పండి.
నానా బగి బగి నువ్వు ఇటు వచ్చేసి పాప నువ్వు అటు వెళ్ళు, లేదా నువ్వు ఇటు వచ్చేసి నువ్వు ఇటు వచ్చి ఊరికే రౌండ్ బాగా వస్తుంది. ఆడ గ్యాప్ ఉంది, ఆ లలితాదేవి లేస్తే కదా పైకా.
స్లోలీ.
కొట్టేశాక ఫస్ట్ ఎవరు కొట్టారో గెస్ చేసి చెప్పాలా? కానీ
క్వశ్చన్.
అసలు అసలు ఒక్క గుర్తునే గెస్ చేయడం కష్టమా? ఇంతమంది గుర్తు ఎట్లా గెస్ చేస్తారు అసలు?
సరే ఒకటే కొడతాం, సరే ఒకటే కొడతాం.
అంతే.
దొరికిపోయింది.
దావచ్చు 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 చెప్పు దావచ్చు.
సరే, నువ్వు
ఏమే నువ్వా దొంగ?
మా ముందుకు రండి అక్క,
అందరు కలిసి నా
అమ్మ ముందు ప్రశాంతంగా ఉండాలి, అప్పుడే కదా నా ఇయర్స్ బాగా వినికిడి శక్తి వస్తుంది.
ముందుకు రండి మీరు ముందు, మళ్ళీ వినికి శక్తి అయిపోతాం.
యాక్చువల్గా మా ఇద్దరు ఈ పుట్టతో నాకు చెప్పేసింది, ఎట్టు చూపించేసింది మమ్మీ అద్దో అమ్మాయి అన్నట్టు చూపించేసింది అక్క అన్నట్టు.
కళ్ళు చూపించింది.
మీరే మళ్ళీ చూపించేసిన కాబట్టి చెప్పారు.
స్లో.
అసలు కొట్టకుండా
రెండు సార్లు కొట్టారు, రెండు సార్లు కొట్టారు.
కొట్టారు కొట్టారు.
నువ్వు ఫేస్ ఫీలింగ్స్ బట్టి చెప్పచ్చు. డౌట్ ఏం పడలే, పెద్దగా ఎవరు కొడితే అది అమ్మాయి.
అదిగో కొట్టింది. సచ్చింది ఆగు.
ఇమ్మిని వాయించండి ఒక బాధ, ఇమ్మిని ఒక బాధ బాధండి, అందరిని బాధలు బాధింది.
మేము కొట్టుకోకండి తల్లిల్లారా.
చిన్నగా చిన్నగా
ఓ, ఆగు, ఇద్దరు కొట్ల,
వాళ్ళ అమ్మకి ఆ పిల్ల ఒకటే రాక్షసి.
మే
ఇద్దరు కొట్ల.
నానా నేను చెప్పేది వినండి, ఎక్కువగా పెద్దగా కొట్టద్దు అమ్మాయికి. ఇదో వాళ్ళ అమ్మకి ఒకటే రాక్షసి, అందుకు.
Okay okay okay. Harshi Harshi కాదు. అలాగే
ఏమో లారీ సగం కూడా రాలే ఇంకా.
కాసు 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 అని మాట్లాడుతాను.
కాదు కాదు,
ఆటలు అయిపోయాయి కాబట్టి ఎవరెవరు ఏమవుతారో చెప్పండి.
ఇలా
పెద్ద నుంచి
పెద్ద నుంచి స్టార్టా, చిన్న నుంచి స్టార్టా?
పెద్ద నుంచి, ఎందుకంటే పెద్దని చూసి మనం బాగా ధైర్యం వస్తుంది కాబట్టి.
చిన్న కాదు కాదు, చిన్న వాళ్ళని చూసి.
ఆహా, ముందు అవ్వల నుంచి స్టార్టింగ్.
ఆ పిల్ల ఆ పిల్ల రాంగ్ చూడండి, పెద్దవాళ్ళ నుంచి ధైర్యం బాగా వస్తుందంట, సో పెద్దవాళ్ళు స్టార్ట్ చేయాలంట.
నువ్వే క్లాస్? నువ్వే క్లాస్? నువ్వే క్లాస్?
పెద్ద
ఎవరు చిన్న? ఆ పాప, ఆ పాప చిన్నగా ఉందంటే
కీర్తి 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 చిన్న, కీర్తి చిన్న,
ఫిఫ్త్ ఫిఫ్త్ ఫిఫ్త్
ఫిఫ్త్ క్లాసా?
కీర్తి చిన్న.
కీర్తి కీర్తి
నువ్వే చిన్నప్పుడు ఏమవుతావంట చెప్పు.
సరే సరే, నువ్వు పెద్ద అయిన తర్వాత ఏమవుతావా?
డాక్టర్.
ఏ డాక్టరా? బర్రెల డాక్టరా?
కీర్తి డాక్టర్ అవుతంట. నాకు ఇప్పుడు దాకా తెలీదు కీర్తి డాక్టర్ అవుతుందంట.
అది కూడా బర్రెల డాక్టర్.
కుదిరించబాకమే. అది అమ్మి బర్రెలు డాక్టర్ అవుతుందంట, మనుషులు డాక్టర్ అవుతుందంట.
లాస్ట్ నువ్వు మెయిన్.
సో అందుకని అమ్మి కోపం వచ్చింది. నెక్స్ట్
కీర్తి,
నెక్స్ట్
ఎవరు చిన్న?
కీర్తి ఏమవుతా?
నెక్స్ట్ హర్షి హర్షి.
హర్షి.
Doctor.
Very good, very good.
తీ Harshi నేను చెప్పేస్తా. అమ్మ ఏం మౌన పోరాటం
అరవబాకండి ఎక్కువ
కాదు, మిలిటరీ మిలిటరీ మిలిటరీ
అదే అసలు మిలిటరీయా?
చెప్పదాకనా? ఎందుకు కళ్ళు మూసుకున్నది?
సిగ్గు అసలు ఎవరి దగ్గర మాట్లాడదు.
నేను నువ్వు చెప్పు ఇంకా.
నీవులాగా చిన్నప్పుడు నెక్స్ట్ అమ్మాయి
డాక్టర్.
ఎవరు?
బర్రెల డాక్టరా?
గొర్రెల doctor, human doctor.
Human doctor.
నువ్వు స్ట్రైట్గా వచ్చి నాకు సమాధానం చెప్పాలి. అక్కడే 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 మే తల్లి, తల్లి ఆడే మే.
నేను
Doctor, human doctor. I am going to my sitting place.
Government government teacher, government teacher.
Very good.
నువ్వే.
గవర్నమెంట్
లేదు బొచ్చులు.
బొజ్జులు తవ్వుకునే టీచర్.
ఎవరా?
చెప్పు హర్షి, చెప్పు హర్షి. నీకంటే ఒక గోల్, నీకంటే ఒక గోల్ అనేది ఉంటుంది కదా, పెద్ద తర్వాత ఏమవ్వాలా?
టీచర్. ఏం గోలా?
చెప్పు.
లాయర్.
బా.
బొచ్చులు తోముకునే డాలా. మిలిటరీ.
మిలిటరీయా? గ్రేట్. మిలిటరీ అంట పాప. నువ్వు గీతో
మా గీతిక.
కలెక్టర్.
ఐఏఎస్.
ఏం
నేను ఐఏఎస్, నువ్వే ఎంపీసీ.
ఎంపీసీ.
ఎంపీసీ ఏంది?
ఎంపీసీ గ్రూప్ చెప్పేవింది, గ్రూప్ చెప్పేవింది.
ఎంపీసీ అంటే సాఫ్ట్వేర్.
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 అదనమాట.
ఇప్పుడు నువ్వేమవుతావో చెప్పాలి.
ఎవరు నేనా? అయ్యాను కదా యూట్యూబర్నా.
యూట్యూబరా? సరే.
మా నువ్వా?
నేనా?
వంటకి house
House wife,
house wife. నేను కూడా హౌస్ వైఫ్, నేను కూడా హౌస్ వైఫే.
హౌస్ వైఫ్.
house wife.
ఎలా పండు అయితే చక్కెరలు వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది. సో ఆ ట్రైల్ అయితే వేద్దామని.
ఏందమ్మా ఇది? ఏలక్కాయ, ఎలగపండు.
ఎలాగ పండు, ఎలాగ పండులో చక్కెర వేసుకొని తింటే సూపర్గా ఉంటుంది.
ఎవరు చెప్పారు?
నేనే
మేము ఉప్పు కారం
మరి నా చెప్పలేదే.
మీకు ఒకసారి చేసి ఇచ్చాను కదా చక్కెర వేసి బాగా మిక్స్ చేసి.
అప్పుడెప్పుడో చేసి ఇచ్చావు, మర్చిపోతుంది మేము.
దీంట్లో చక్కెర ఎక్కువ వేసుకోవాలి, బాగా మిక్స్ చేయాలన్నమాట.
ఎవరు చేయరు.
అప్పుడు దోమ దోమగా వస్తుంది, భలే ఉంటుంది టేస్ట్ అయితే.
దగ్గర
ఇట్లా దీంట్లో ఉండే గుజ్జు కూడా తీసేసుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులో చక్కెర వేసుకోవాలన్నమాట. ఇది మా ఆయనకు భలే ఇష్టము, అంటే ఒకసారి చేయించాను బాగుంది అన్నాడు, ఇంకో రోజు కావాలని కూడా అన్నాడు అనమాట. మా ఆయనదంట మళ్ళీ, నాకు చాలా ఇష్టము.
మేము ఎండకు పోయి వస్తున్నావా? అందుకు జలుబు చేసిన వచ్చేస్తాను.
తీయంగా కావాలంటే ఎక్కువ చక్కెర వేసుకోవాలి.
బంద్ చేసావు మే.
ఇప్పుడు చక్కెర ఇట్లా బాగా మిక్స్ చేస్తే చక్కెర కూడా కరిగిపోద్ది అనమాట. అప్పుడు సూపర్ టేస్ట్ అయితే వస్తుంది. ఈ అసలు చక్కెర అయిపోద్దనో ఏందో మరి ఈ పక్కనింది. ఎందుకన్నా నేను చక్కెర అయిపోద్దన్నావా లేకపోతే?
చక్కెర అయిపోద్ది, ఇంకా జలుబులు చేసి వస్తున్నారు ఈడ అందరూ. అదిగో పోలేరమ్మకి చేసి ఇది వరకు వదలగొట్ల ఆ జలుబు.
పోలేరమ్మ అంటే ఈ ఇంటి ఓనర్ కూతురు అనమాట. అంటే ఆ పాప.
ఏమ్మా చేయొద్దు ఒకసారి.
ఎవరమ్మా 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 రోల్ నెంబర్?
Roll number one.
అమ్మ మెరుపు తీగ ఒక్కసారి వచ్చి పోమ్మా.
కానీ.
అమ్మ తను This is me.
రూపాయి చేయమని యాక్టింగ్కి ఇస్తే డబ్బులు నీకు వంద రూపాయలు యాక్టింగ్ చేస్తున్నావు నువ్వు. అదనమాట. మిక్స్ చేసేసి తినాల.
ఇప్పుడు తింటది, కడుపులోకి వెళ్ళిపోద్ది.
వీళ్ళు ఎట్లా తింటారో తెలీదు. చూడమ్మ టేస్ట్.
ఆహా, వద్దొద్దు మాకు, మేము ఎప్పుడు తిన్నాం
నీకొద్దా? ఏ నీకొద్దా పోలేరమ్మా?
అట్లా అట్లనే మనకి కడుపులో.
చూడు టేస్ట్
అమ్మ అంతొద్దు నాకు, నేను ఎప్పుడు తినలేదమ్మా.
మీ పోలేరమ్మ తినకుండా ఉండకూడదు, శాంతి ఇచ్చావు మళ్ళా.
ఇంకొంచెం కావాలా? సరిపోయిందా? బాగానే ఉందా?
నీ ఉగ్ర రూపం మళ్ళా ఎవరు భరిస్తారు? మే మళ్ళీ పెట్టించుకో.
సూపర్.
పెట్టుకో. ఇంకెంత కావాలి? సూపర్ అన్నావు మళ్ళీ ఎంత వద్దంటున్నావు అంటే ఏంది నువ్వు? ఏ పులుపుగా ఉందా?
పుల్లంగా తీయగా ఉంటేనే కదా బాగుంటుంది.
కీర్తి చేపట్టు.
ఏది టిఫిన్ నాకు కూడా.
ఇప్పుడు చక్కెర వేసుకున్నాం నోట్లోకి. సూపర్ సూపర్ మా ఆంటీ చేసింది సూపర్గా ఉంది.
సూపర్ సూపరా.
లైక్ కొట్టండి, షేర్ చేయండి.
అరే
అన్ని బిందు చెప్పినట్టు చెప్తుంది అమ్మాయి.
అదే ముందు చెప్పినట్టు లోటా లోటా మాట్లాడేస్తుంది. మీకు మా పెట్టు, వాళ్ళు పెట్టు, నువ్వు పెట్టు. నేను కొత్త కదా వాళ్ళు.
ఎలా తినవా?
నన్ను చూడు, టేస్ట్ చూడు నాన్న, భలే సూపర్గా ఉంది.
కొంచెం కొంచెం.
మేము కూడా ఎప్పుడు తిన్నా.
నువ్వేందా వెరైటీగా తింటున్నావు నువ్వు?
మేము చెక్కు తిన్నా,
చక్కెర చేతులు వేసుకున్నది పాప.
మేము చెక్కు తింటాం మేము.
జలుబు చేసిన వాళ్ళు తినబాకండి. బాగుందా?
నీకు బాలా బగి బాలా నాన్న?
మనకు అలవాట్లేదు కదా.
మనకంటే ఎలక పండ్లు అలా చక్కెర వేసుకుని తినడం అలవాటు అనమాట.
హాయ్ ఫ్రెండ్స్, హాయ్ ఫ్రెండ్స్, మీ పేరేం పేరు ఆంటీ?
ఏంది మీ
నా పేరు శైలజ.
శైలజ ఆంటీ, రాసియా అక్క, నా గీత ఆంటీ, బగ్గి అక్క.
గీతు ఆంటీయా?
What is your name?
నా పేరు Shailaja.
What is your name?
My name is Tamil.
What is your name? No, this girl no name. What is your name?
ఏంది ముచ్చిరాని ఇంగ్లీష్ అంతా ఇక్కడ ప్రయోగించేస్తాను అంతా.
Hey, what is your name? Pallavi.
మాయ్ వంటింట్లో పెట్టు చక్కెర డబ్బా. నా చక్కెర తినేస్తున్నావు నువ్వు, జలుబు చేస్తుంది కదా, వంటింట్లో పెట్టు పోయి.
సరే, నాకు దీంట్లో పెట్టు.
వంట రూమ్ వంట రూమ్లో పెట్టమనింది ఇక్కడ కాదు, వంట రూమ్లో పెట్టేది.
ఓహో, వంటరుందన్నా? సరే సరే.
చక్కెర ఎందుకు లటుకు లటుకు తిన్నావు నువ్వా?
ఆంటీ వంట నాకు తెలీదు ఆంటీ, కొంచెం చూపిద్దు రండి ఆంటీ.
నువ్వు పోయి నువ్వు పోయేసి వచ్చింది ఏందంటే
బెడ్రూమ్ ఆంటీ.
అది బెడ్రూమా?
బెడ్రూమ్ అయితే అయితే నువ్వు వంట రూమ్ బెడ్రూమ్లో పడుకుంటున్నావు అయితే
సరే, ఇటు పక్కన వంట రూమ్. సరే
బెడ్రూమ్లో ఎవరైనా పెడతారా చక్కెర?
ఓహో, బెడ్రూమ్ లో పెట్టకూడదంట, దుప్పటి కింద పెడతారంట.
ఏడ పెడతావా?
దుప్పటి కింద పెట్టాలంట.
దానికి చాలు పెట్టేసి.
ఇప్పుడు ఈ ఆంటీ మీద కట్టేద్దాం. ఇప్పుడు ఈ ఆంటీ పోలేరమ్మ అయిపోయింది.
కొత్తలే పాతలే.
ఏంది
కీర్తి
మా అక్కకి తెప్పించే మూతి పగలు కొట్టుకుంటుందంట. ఇదిగో
రోకలు పండు ఎత్తుకొచ్చి ఇచ్చింది ఆయనకి. రోకలు కాదు అదేంటిది, రోకలేనే దాన్ని అనేది.
దంచి రోల్ రోల్.
అదే దంచే దాన్ని ఎత్తుకొచ్చి మొక్కమ్మ అంట పగలగొట్టుకో ఏం చేస్తుంది.
మా అక్క మూతి పగలు కొట్టుకుంటా ఆంటీ. ఓహో, నన్ను పగలు కొడుతుందంట, అందుకే నేను చెప్పాను ఈ గోడ పగలు కొట్టుకుంటా.
సెలవుల్లో మిమ్మల్ని చదువుకోమని చెప్పలే మీ టీచర్ ఈరోజా?
మా నేను చదువుకునేసా అన్ని.
ఏం చదువుకున్నావు ఈరోజా?
ఏం చదువుకున్నావు చెప్పు.
సోషల్ సోషల్ చదువుకున్నా మిస్, తెలుగు చదువుకున్నా మిస్, ఓ మ్యాథ్స్ హోంవర్క్ రాశాను మిస్.
ఓకే.
అంతే మిస్, నా హోంవర్క్ అయిపోయింది మిస్. బాయ్ మిస్.
ఎక్స్ట్రాలు ఎక్కువ చేస్తున్నావు మిస్ నువ్వు.
మిస్, ఆ ఆంటీ ఎక్స్ట్రా ఎక్కువ చేస్తుందంటే చేయగాక నిన్ను మిస్, అందుకే నేను వెళ్ళిపోతున్నాను మిస్. ఫ్రెండ్ అనే ఒక సిస్టర్ డ్రాయింగ్ చేసింది, డ్రాయింగ్ చూపిద్దాం. This is a drawing master.
ఏం లేదులే.
ఏం డ్రాయింగ్ మీద రాసేదే?
Master master congratulations master.
ఏంది కా ఏంది మీది ఇట్టుందా? ఏం డ్రాయింగ్ ఇదే?
ఏంది రాదా అంట. అది ఇంకా పూర్తి చేయలా.
ఇంకో మా అక్క టేబుల్ సీటింగ్ పెట్టేస్తుంది చిట్టి, చూడండి.
ఇదేసేవాళ్ళు అసే బాగుంది.
యూనిక్
ఆర్ట్ బై లాసియా అనమాట, చాలా బాగుంది కదా యూనికార్న్.
లేదు లేదు, ఇందాకైతే తీసాను కానీ తల్లి ఉప్పా ఇమ్మేంద్ర స్వామి.
లాసెక్క నువ్వు
This is a drawing. ఈ సిస్టర్ వేసింది. ఇప్పుడు అక్కకు ఒక మంచి గిఫ్ట్ ఇద్దాం మనం.
ఏం గిఫ్ట్ ఇస్తా? వాళ్ళ ఇంట్లో గిఫ్ట్ నువ్వు ఎత్తుకొచ్చేయకూడదు, మీ ఇంట్లో గిఫ్ట్ నువ్వు ఎత్తుకొచ్చేయాలి.
Big claps.
Round కూర్చో. ఏం పెన్ గేమ్ అంటే ఏం గేమ్ చెప్తే కదా నువ్వు మామూలుగా ఎక్స్ప్లెనేషన్.
ఇట్లా వేయాలి, ఇంకో పెన్ కదలకుండా ఒక పెన్ తీసుకోవాలి.
అవి ఆల్రెడీ దూరంగానే కదా ఉన్నాయి.
ఎక్కడ ఇగో ఇలా ఉంటాయి కదా,
ఎవరు తీస్తే కదిలితే అప్పుడు వాళ్ళు.
Four five six seven eight nine ten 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 eleven twelve
touch అవ్వలేదా?
ఏది టచ్ కాదా?
కీర్తికి లాస్ట్.
చిన్నగా హైట్.
ఫైవ్
సిక్స్
ఇదిగో ఇక్కడ కూడా ఉంది గ్రీన్.
Seven eight nine
అవుటా? ఎన్ని నైన్ నీయే
ఇంకా రామ చెల్లెలు వచ్చింది
కూడా వేస్తున్నాడు ఒకదాని మీద ఒకటి.
థర్టీనే
చూసిన కీర్తి ఎప్పుడు పట్టేసిన కాదు, ఒక పెన్ను మిస్ అయితే కీర్తి చూడు పట్టేసింది. థర్టీనే ఉన్నాయి, ఫోర్టీన్ కదా ఉండాల్సింది పెన్లో అని. వీడియోనే సాక్ష్యం, అలానే వీడియో తీస్తాను. కాపులు కొట్టండి, క్లాప్స్ కొట్టండి. ఏ
ఇది ఇది
నిదానంగా కీర్తి, నిదానంగా.
కదిలింది కదిలింది.
ఆరెంజ్
ఇది తీయాలి కదా, ఇది తీసి ఇది తీయాలి.
మీ అంత స్పీడ్ పనికిరాదు మ్యా.
అంతే, ఏం తెలియకపోయినా లొట్ట లొట్ట కొట్టు. మీరు విన్నారు సార్ ఇద్దరా? అంతే కదా. ఇంతకీ ఆ పెన్నాలన్నీ అక్కడ సంపాదించారా?
గ్లిటర్స్, కలర్స్.
మళ్ళీ ఇప్పుడు ఇంకో గేమా? ఏం గేము? మిమ్మల్ని రానిచ్చుకోవాలి ఆటలోకే.
లలిత రాణించుకోవాలి నిన్న అందుకు అలిగావా?
అయ్యయ్యో,
ఏమంట? ఎందుకు రాణించుకోలేదా? ఏమంట?
ఆ పెద్ద పిల్లలందరూ కలిసి వీళ్ళనైతే ఆటలోంచి తీసేసి ఎలిమినేట్ చేశారంట. ఆటలోకి రానిచ్చుకోలేదని చెప్తున్నారు వీళ్ళు.
అందుకని ఏడుస్తున్నావా?
ఆ పాప ఏమో బొంగ మూత పెట్టుకుని అటు మల్లుకోంది.
చూడు ఏడుస్తున్నా.
ఏడవలేదులేమే.
నేను పోయి చేర్చేది ఆటలో చేర్చేదా?
వీడు వేసుకున్నారు.
వీడేసుకున్నారా? ఏం చేస్తున్నారు వాళ్ళు?
రామే తీసుకురా.
ఇటు తిప్పి.
మీరు రానిచ్చుకోలేదంట ఆటలోకే.
చూడు ఆ మూత చూడు,
మీరు ఆమె రాలా,
బొంగ మూత పెట్టుకుందా పాప?
ఈ మూత చూడు.
దూరంగా కూర్చుంది, మధ్యలో వచ్చి కూర్చుంది.
లంచ్ టైం అనమాట. లంచ్ టైం అయింది, వచ్చేసాను.
ఈ ప్లేట్
లంచ్ టైం వచ్చింది, ఇంటికి వెళ్తున్నాను. ఇంటికి వెళ్ళి నేను చెప్తా.
ఏంటి ఇప్పుడు మా అక్క ఏం చేసిందంటే ఇందా చెప్పినట్టు బెండకాయ పులుసు అనమాట. ఓన్లీ బెండకాయ పులుసేనేమే,
ఏ వడియాలించనా?
వద్దు
ఏంటి?
పచ్చడి ఉందిలే, టమాటా పచ్చడి.
పచ్చడి పచ్చడి టమాటా పచ్చడి ఉందంట, అది చాలు.
మురుకులు కూడా ఉన్నాయి, ఉంచుకోండి.
టమాటా పచ్చడి ఎంత బాగుంటుంది అక్కడ. ఏంది భయ్యా చింతాకు మిరపొడి. చిన్నప్పుడు మా అమ్మ అయితే ఎక్కువ చేసేదనమాట చింతాకు పొడి అయితే. కాకపోతే ఇందులో వెల్లుల్లిపాయలు అయితే ఎక్కువ వేయాలి, అప్పుడు టేస్ట్ సూపర్గా ఉంటుంది. నేనైతే ఆయిల్ వేసుకోను, నేనైతే ఆయిల్ వేసుకొని అప్పుడు కలుపుకొని తింటాను అనమాట. ఎందుకంటే నెయ్యి తినను కాబట్టి. ఇది ఫస్ట్ ఇదే వేసుకుంటాను.
నేను నేను
నేను
గీత కూడా నెయ్యి తిందంట. లాస్ట్ నువ్వు తినవా నెయ్యా?
బ్రహ్మాండంగా తింటది.
నేను తింటా.
అన్నం లేదంట, పెట్టుకోలేదన్నా.
కావాలి నీకా? ఇవి కూడా కావాలంట. కొద్దిగా ఆయిల్ వేయము.
చాలు.
ఇదేంది ఇది? వా మంచి వాసన వస్తుంది.
మురుకులు
మురుకులాడియా?
మొన్న పెదం వాళ్ళు చేశారు, ఇచ్చి పంపించారు.
ఆహా, చూపించిందా?
వాళ్ళ పెదమ్మ చేసి పంపించింది.
శ్రీలక్క మురుకులు కూడా చేస్తుందంట మాయ్. శ్రీలక్క అంటది కదా, అంటే మా అక్క వాళ్ళు తోడుకోళ్ళు, పెద్ద తోడుకోళ్ళు. ఆ అక్క అంటే ఇచ్చి పంపించిందంట మురుకులు అయితే. టమాటా పచ్చడి ఇది నేను వేసుకుంటాలే,
నీకు కీర్తి ఇష్టం కదా.
వేసుకుంటా.
ఇది టమాటా పచ్చడి అనమాట. ఒక రౌండ్ నూనె ఎత్తుకొచ్చేవా?
లేవా?
మజ్జిగ లేవు కీర్తి, కూర తిను.
అయితే ఉప్పు ఎందుకా?
దూరంగా మాట్లాడదు.
ఏందిదే
చిన్నప్పుడు వేసినట్టు ఇంతే వేసింది ఒక్కరమే.
ఇప్పుడే లావు లావుగా ఉన్నావు
చాలే,
ఏందిదే ఏందిదే?
పెద్ద ముందు.
ఆయిలే నానా, ఆయిల్ వేసుకుంటే సూపర్గా ఉంటుంది అనమాట. అంటే ఇది ఆయిల్ వేసుకుంటేనే టేస్ట్ ఉంటుంది అనమాట.
అను
ఒట్టిగా తింటే ఏదో డ్రైగా సగిచ్చినా సగిచ్చి బుద్ధి అవద్దు.
నేను తినేస్తాను కూర్చొని, ఎవరైనా
మాయి అన్నం మధ్యలో చూసుకో,
తినేసి లాగిచ్చే ఒళ్ళో పోసుకుంటావు నానా.
ప్లేట్ బాగా పెట్టుకో.
ఇదన్నమాట. బెండకాయలు కొన్నట్టుగా ఈ బెండకాయలు వచ్చి పై ఇంట ఇంట్లో అంటారు ఉంటారు.
మేమే కూర చేసుకున్నాం.
వేసుకుంటా వేసుకుంటా.
ఈ బెండకాయలు వచ్చి పై ఇంట్లో అంటారు కదా, మా అక్క ఇంట్లో అంటారు వాళ్ళు. బెండకాయలు ఆకుకూర నిరంతరం వేస్తూనే ఉంటారంట వాళ్ళ పొలంలో. అంటే మా మాలాగా వరి అలా ఏమి వేయరంట, ఓన్లీ కూరగాయలకు సంబంధించే వేస్తారంట. సో ఇంకా ఆ అక్కకు చెప్పేస్తే అక్క ఎత్తుకొచ్చిస్తుంది ఆకుకూర కానీ గోంగూర కానీ బెండకాయలు కానీ, అంతే కదమ్మి. అదనమాట. ఆ బెండకాయలు వేసి పులుసు అయితే పెట్టింది. అంటే మేము ఎక్కువ పులుసులే తింటాము, అంటే సాంబార్లు అవి ఎక్కువ ఇష్టపడము. చిన్నప్పటి నుంచి కూడా పులుసులు పచ్చళ్ళే ఇష్టం అదనమాట.
అందుకే రోగాలు కూడా ఇష్టం.
<laughs> రోగాలు కూడా వచ్చేస్తాయంట. చింతాకూర ఎవరు చేసిందా, నువ్వు చేసావా? నువ్వే చేసావా?
టమాటా పచ్చడి మొన్న దాకా లేదని చెప్పింది మా అమ్మ. కావాలని అన్ని అబద్ధాలే.
పచ్చళ్ళు ఎక్కువ తినకూడదు. నేనైతే అప్పుడప్పుడు తినొచ్చు అంతే, మీరు తినకూడదు. <laughs> అందుకని మేము వద్దని ఉంటుంది.